తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం. సుమన్ టీవీ ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ సంవత్సరం మొత్తం మీద నవగ్రహాల స్థితిగతులు ఏ రకంగా ఉన్నాయి అనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
గురుగారు, ద్వాదశ రాశులకి ఏ రకంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు ఈ సంవత్సరం అంతా కూడా ఆ ద్వాదశ రాశుల వారికి నవగ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి ప్లేసింగ్?
తప్పకుండా అమ్మ. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ముఖ్యంగా నవగ్రహాలంటే మామూలుగా బుధుడు కానివ్వండి, రవి కానివ్వండి, అవన్నీ 20 రోజులకి మారుతుంటాయి ఒక రాశి నుంచి ఇంకో రాశికి. అలాగే శుక్రుడైనా 20 రోజులు మారుతాడు, కుజుడు 45 రోజులు, రవి నెలనాళ్ళు. కాబట్టి ముఖ్యంగా మనం తీసుకోవాల్సిన గ్రహాలు మటుకు 4 అండి. ఒకటేమో గురు, సంవత్సర కాలం అక్కడే ఉంటారు కాబట్టి, రాహుకేతులు ఏనార్థానికి ఒకసారి మారుతారు కాబట్టి, నెక్స్ట్ వచ్చేసి శని వచ్చేసి 2.5 సంవత్సరాలకు ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారుతారు కాబట్టి, ముఖ్యంగా మనం గోచారం చూసినప్పుడు సంవత్సర ఫలితాలు చూసుకున్నప్పుడు మటుకు గురువు, శని, రాహు, కేతుల పొజిషన్ ఈ సంవత్సరం అంతా ఎక్కడ ఉన్నాయో చెప్పుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ఏం గోచారం చెప్పుకున్నా కూడా ముఖ్యంగా ఆ 4 గ్రహాలని బేస్ చేసుకుని చెప్పాలి. ముఖ్యంగా గురువు వచ్చేసి మనకి 1/5/2024 నుంచి వృషభ రాశిలోకి గురువు సంచరిస్తాడు. సో గురువు అక్కడ ఉంటాడన్నమాట ఈ సంవత్సర కాలం వృషభ రాశిలో. నెక్స్ట్ వచ్చేసి రాహు ఆల్రెడీ మనకి మీనరాశిలో ఉన్నారండి. ఈ సంవత్సరం అంటే నెక్స్ట్ ఏడాది దాకా కూడా రాహు అక్కడే ఉంటాడు సంవత్సరం అంతా. కేతు వచ్చి మనకి కన్యా రాశిలో ఉంటారు సంవత్సర కాలం అంతా. ఇంకా శని వచ్చేసి ఆల్రెడీ స్వస్థానమైన కుంభరాశిలో స్వస్థానంలోనే ఈ సంవత్సరం అంతా ఉంటాడు. ముఖ్యంగా మనకి అందరూ అంటారు గురువు అంటే మామూలుగా గురువు మారుతూ ఉంటాడు, డేట్స్ ఎలా తెలుసుకోవాలని సాధారణంగా. ఎందుకంటే గురువు ఇంపార్టెంట్, ఎందుకంటే దైవబలం దైవానుగ్రహం సంబంధించిన అది గ్రహం వచ్చేసి గురువు. ఎలాంటి శుభకార్యాలు జరిగినా అంటే ముఖ్యంగా ఒక చిన్న పిల్లాడు 10th class exam pass అయ్యాడు, అయితే ఇంటర్లో చేరుతున్నాడు అడ్మిషన్, అంటే ఇంజనీరింగ్లో చేరుతున్నాడు, అంటే మాస్టర్స్ చేస్తున్నాడు, అదే మెడిసిన్ చేస్తున్నాడు, అలాగే ఉద్యోగం, ఫస్ట్ ఉద్యోగం, ప్రమోషన్, అలాగే గృహం, వాహనం, వివాహం, సంతానం, ఇవన్నీ కూడా చేరాలంటే కనుక గురుబలంతో సాధ్యం. అంటే గురువు ప్రతి సంవత్సరం ఒక రాశిలో ఉంటాడనమాట. కాబట్టి ఆ గురువు ఆ సంవత్సర కాలంలో ఆ రాశుల వాళ్ళకి 2వ స్థానంలో ఉన్నాడా, 5వ స్థానంలో ఉన్నాడా, 7వ స్థానంలో ఉన్నాడా, 9వ స్థానంలో ఉన్నాడా, 11వ స్థానంలో ఉన్నాడో చూడాలి. సో 2, 5, 7, 9, 11 స్థానాలు శుభ ఫలితాన్ని ఇస్తాడు గురువు. సో మన రాశి నుంచి ఎక్కడైతే ఉంటాడు.
కాబట్టి ఆ గురువు అనేవాడు ఎప్పుడు మారుతాడని ఎలా తెలుసుకోవచ్చు అంటే పుష్కరాలు ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయో ఆ రోజు నుంచి మనకి గురువు వేరే రాశిలోకి మారినట్టమాట. సో ఈ సంవత్సరం నర్మదా నది పుష్కరాలు స్టార్ట్ అవుతున్నాయి, అది కూడా 1 మే నుంచి స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి 1 మే నుంచి గురు వృషభ రాశిలోకి ప్రవేశించి సంవత్సర కాలం అంతా అక్కడ ఉంటాడు.
గురుగారు, ఇక వృశ్చిక రాశి వారికి క్రోధినామ సంవత్సరం ఎలా ఉంది?
తప్పకుండా వృశ్చిక రాశి అనగానే మనకి విశాఖ 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాలు, ఈ నక్షత్రాల సమూహం వచ్చేసి మనకి వృశ్చిక రాశి అయింది. వృశ్చిక రాశి వారికి ప్రస్తుతం రాహుబలం పరిపూర్ణంగా ఉంది పంచమంలో, లాభస్థానంలో కేతు చాలా బాగున్నాడు. ప్రస్తుతం గురుబలం తక్కువగా ఉందని అనుకున్నారు, కానీ ఇప్పుడు 1 మే 2024 నుంచి సప్తమ స్థానంలో గురువు ప్రవేశిస్తున్నాడు.
రాహువు, కేతువు, గురువు మూడు బాగున్నాయి.
మూడు గ్రహాలు చాలా బాగున్నాయి. సో గురువు సప్తమ స్థానంలో ఉండడం వలన అవివాహితుల వివాహం, సంతానం లేని వారి సంతానం, నిరుద్యోగులకు ఉద్యోగం, ఉద్యోగస్తులకు promotions, name and fame, boss నుంచి మన్నన, ఫారెన్ టూర్, విజిట్స్, అసైన్మెంట్స్, విద్యార్థులకు సువర్ణ అవకాశం, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. సప్తమం అంటే భర్త లేదా భార్య అండి. అలాగే వ్యాపారస్తుల పార్ట్నర్షిప్ కూడా సప్తమ స్థానం, ఇమీడియట్ బాస్ కూడా చాలా బాగుంటుంది.
అంటే భార్యాభర్తల అన్యోన్యత బాగుంటుంది.
అలాగే సప్తమ స్థానంలో గురువు ఉంటే కనుక మన జాతకం రీత్యా కూడా ఇండివిజువల్గా లగ్నం నుంచి సప్తమ స్థానంలో గురువు ఉంటే టెంపుల్ కట్టడం, లేదంటే ఓల్డ్ ఏజ్ హోమ్ కట్టడం, లేదంటే ఎన్జిఓ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయడం, ఈ మూడు ఉంటాయి జాతకంలో ఖచ్చితంగా. సో ఇప్పుడు ఈ వృశ్చిక రాశి వారి సప్తమంలో వచ్చింది కాబట్టి ఈ మూడు కట్టనైనా కట్టచ్చు, లేదంటే దానికి సహాయ సహకారాలు ఖచ్చితంగా చేస్తారు. ఎప్పటి నుంచి వాళ్ళ మనసులో ఉంటుంది ఈ గుడి విషయం కానివ్వండి, ఓల్డ్ ఏజ్ హోమ్ కానివ్వండి, ఎన్జిఓ ఆర్గనైజేషన్ కానివ్వండి. సో ఖచ్చితంగా వాళ్ళు మెయిన్ పాత్ర పోషిస్తారు ఈ గురువు సప్తమంలో ఉండడం వల్ల. కాబట్టి ఎలాంటి శుభాలు జరగాలన్నా కూడా గురువు చాలా బాగుండాలి. అలాగే సప్తమంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా అన్ని రకాల శుభాలు ఈ సంవత్సరం జరుగుతాయి. వాహనం కొనడం, బంగారం కొనడం, ఒక ఇంటికి మంచి వస్తువు కొనడం, అలాగే స్నేహితుల్ని కలవడం, అలాగే విద్యార్థులు కూడా పట్టుదల బంగారం
అంటే ఇవన్నీ చేయాలంటే టోటలీ వ్యాపారం, ఉద్యోగం బాగుండాలి అన్నట్టు కదా.
కంపల్సరీ బాగుంటుందండి. ఎందుకంటే సప్తమం అనేది చాలా ఇంపార్టెంట్ ఏ మనిషికైనా. ఎందుకంటే ఒక మనిషి ఇంకో మనిషితో మాట్లాడుతున్నాడు అంటేనే, ఒక మనిషికి హాయ్ చెప్తాడంటే అది సప్తమ స్థానం అన్నమాట. ఆపోజిట్ అనేది సప్తమం కదండి. కాబట్టి ఆ సప్తమం బాగుందంటే మొత్తం ఆఫీస్లో కొలీగ్స్తో కానివ్వండి, బాస్తో కానివ్వండి, ఇంట్లో భార్య పిల్లలతో కానివ్వండి, అందరితో కూడా బాగున్నట్టే. సో ఈ ఏడాది అంతా కూడా మొన్నటిదాకా ఈ గురుబలం లేక చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు వృశ్చిక రాశి వారు. అలా ఇది కాకుండా అర్ధాష్టమి శని మటుకు నడుస్తుంది. ఈ అర్ధాష్టమి శని మూలాన్ని సాధారణంగా స్థానచలనం, ఇల్లు మార్పు, లేదంటే ఉద్యోగ మార్పు, లేదంటే వేరే ఊరు ట్రాన్స్ఫర్ అవడం, లేదంటే వేరే ఊళ్ళో కొత్త జాబ్ రావడం, లేదంటే ఫారెన్ టూర్ విజిట్స్ అసైన్మెంట్స్ రావడం, లేదంటే ఫారెన్కే జాబ్కి వెళ్ళడం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. ఈ అర్ధాష్టమి శని మూలం కూడా అంటే కొంచెం చిన్న చిన్న యాక్సిడెంట్స్ జరగడం, అనారోగ్యాలు ఉండడం, ఇంట్లో పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లల అనారోగ్యం చేసేందుకు అవకాశాలు ఉండడం, ఇవన్నీ కూడా జరుగుతాయి.
కానీ గురుబలం అనేది సప్తమ స్థానంలో ఉన్నాడు కాబట్టి తక్కువ తక్కువ మోతాదులో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే జరుగుతాయి, అంటే ఎక్కువ మోతాదులో ఉండదు. లాస్ట్ ఇయర్ ఏంటంటే అర్ధాష్టమ శని నడిచింది, గురుబలం లేదు. సో అప్పుడు ప్రమాదం ఎక్కువగా ఉంది చాలా అన్ని విషయాల్లో కూడా.
ఇప్పుడు గురుబలం తోడైంది కాబట్టి తగ్గుతుంది.
గురుబలం తక్కువ తోడైంది కాబట్టి ఈ అర్ధాష్టమ శని నెక్స్ట్ ఏడాది ఏప్రిల్ దాకా ఉందండి.
ఈ అర్ధాష్టమ శని ఎప్పటి వరకు ఉంటుంది గురు?
సో నెక్స్ట్ ఏడాది ఏప్రిల్ దాకా ఈ చిన్న చిన్న ఇబ్బందులు, శ్రమ, కాలం, ధనం వ్యర్థం అవడం, అవసరానికి డబ్బులు సమకూరకపోవడం, రావాల్సిన బాకీలు ఆలస్యం అవడం, అప్పులు ఎక్కువ చేయాల్సి రావడం, షూరిటీస్ కూడా పెట్టకుండా ఉంటే మంచిది, మధ్యవర్తిత్వం వహించకుండా ఉంటే మంచిది, స్పెక్యులేషన్స్ జోలికి వెళ్ళకండి ఈ ఒక్క ఏడాది మటుకు.
వివాహం, సంతాన యోగం ఎలా ఉంది?
ఖచ్చితంగా అవివాహితులకు వివాహం ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే సప్తమ స్థానం అంటేనే వివాహ స్థానం, అలాంటి స్థానం ప్లస్ సప్తమ స్థానం అంటేనే భార్య స్థానం లేదంటే భర్త స్థానం. కాబట్టి అలాంటి సప్తమ స్థానంలోనే గురువు వచ్చాడు కాబట్టి ఖచ్చితంగా అవివాహితులకు వివాహం అవుతుంది.
వివాహం అవుతుంది.
అలాగే సప్తమంలో గురువు ఉన్నాడు కాబట్టి సంతానం లేని వారు సంతానం కలుగుతుంది, ఖచ్చితంగా కలుగుతుందండి.
ఇంకా ఎటువంటి పరిహారాన్ని పాటించుకుంటే మరింత యోగ్యదాయకంగా ఉంటుంది?
వీరికి ప్రస్తుతం అర్ధాష్టమ శని ఒక్కటే ఇంపాక్ట్ ఉంది కాబట్టి ప్రతి శనివారం ఉపవాసం ఉండడం, అలాగే ఆంజనేయ స్వామిని ఎక్కువగా ఆరాధించడం, ప్రతిరోజు ఆంజనేయ స్వామి అష్టోత్తరం చదువుకోవడం, ప్రతి శనివారం ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి 41 ప్రదక్షిణాలు చేయడం, వడమాల కానీ సింధూర పూజ కానీ తమలపాకుల పూజ కానీ చేయించడం, అలాగే వెంకటేశ్వర స్వామిని శివుని కూడా ఎక్కువగా ఆరాధిస్తే శని యొక్క దోషం తొలగిపోతుంది. అలాగే శని ఉధృతంగా ఉందని అనిపిస్తే ఖచ్చితంగా 19,000 సార్లు జపం చేయించి నల్ల నువ్వులు 200 గ్రాములు దానం ఇస్తే కనుక దోషం మొత్తం తొలగిపోతుంది.
గురుగారు, వృశ్చిక రాశి వారికి క్రోధినామ సంవత్సరం అంతా ఎలా ఉండబోతుంది, గ్రహ స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఎటువంటి పరిహారాలు పాటించుకోవాలనే విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
నమస్కారం.
విద్య, ఉద్యోగం, విదేశీయానం, వివాహం, వాహన యోగం, గృహయోగం, సంతానం, ఆరోగ్యం వీటన్నిటి గురించి తెలుసుకోవాలంటే గురుగారు అపాయింట్మెంట్ కోసం కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్లకి మిస్ కాల్ ఇవ్వండి, లేదంటే మెసేజ్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.